ప్రపంచంలోనే తొలిసారిగా 161 రకాల సేవలతో ప్రభుత్వం వాట్సప్ పాలనకు శ్రీకారం చుట్టింది. మన మిత్ర పేరుతో దీన్ని అందుబాటులోకి తెచ్చింది. అధికారిక వాట్సప్ నంబర్ 9552300009ని ప్రభుత్వం కేటాయించింది. ధ్రువపత్రాల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే విధానానికి స్వస్తి పలికి సేవలను ప్రజలు సులువుగా పొందేందుకు దీన్ని తెచ్చింది. ఈ వాట్సప్ నంబర్తో తొలి విడతలో విద్యుత్, దేవాదాయ, రెవెన్యూ, పురపాలక శాఖ, ఆర్టీసీ సేవలు అందుబాటులోకి వచ్చాయి. రెండో విడతలో 360 పౌర సేవలు అందుబాటులోకి తెస్తారు. మొత్తం 520కి పైగా సేవలు ప్రజలకు అందించనున్నారు. ఈ సేవలను ఎలా వినియోగించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
వాట్సాప్ సేవలు పొందాలంటే ప్రభుత్వం ఇచ్చిన నెంబర్ 9552300009ను సేవ్ చేసుకోవాలి. అప్పుడు AP గవర్నమెంట్ వాట్సాప్ అనే ఐకాన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దానికి హాయ్ అనే సందేశాన్ని పంపించాలి. తర్వాత తెలుగులో సమాచారం వస్తుంది. పౌర సేవను ఎంచుకోండి అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే అందుబాటులో ఉన్న సేవల వివరాలు ప్రత్యక్షమవుతాయి. వాటిలోంచి అవసరమైన సేవను ఎంచుకోవాలి. ఇక్కడ దేవాలయ బుకింగ్ సేవలు క్లిక్ చేశాం. స్క్రీన్ మీద ఇలా ఆలయాల వివరాలు కనిపిస్తాయి. అందులో మనం శ్రీశైలం, విజయవాడ ఇలా ఏదో ఒక దానిపై క్లిక్ చేస్తే సేవను ఎంచుకోండని కనిపిస్తుంది. అందులో వ్యక్తి దర్శనాన్ని క్లిక్ చేసి నిర్ధరిస్తే ఇలా స్క్రీన్ మీద తదుపరి ప్రక్రియపై క్లిక్ చేయమని అడుగుతుంది. క్లిక్ చేస్తే ఏ దర్శనమో ఎంచుకోండి అని చూపుతుంది. ఇక్కడ ముఖమండప దర్శనం ఎంచుకున్నాం. దాని మీద క్లిక్ చేస్తే అందుబాటులో ఉన్న తేదీల్లో ఒకదాన్ని ఎంచుకోండని చూపుతుంది. తేదీ, సమయం ఎంపిక తర్వాత కొనసాగించడంపై క్లిక్ చేస్తే సందర్శించే వ్యక్తుల సంఖ్య ఐకాన్ వస్తుంది. దాంట్లో దర్శనం చేసుకునే వారి సంఖ్య ఎంచుకుంటే ప్రక్రియ పూర్తవుతుంది. మరో సేవ కావాలంటే తదుపరి మళ్లీ హాయ్ అని టైప్ చేసి సందేశం పంపాలి. సేవలను ఎంపిక చేసుకోమనే స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే పౌర సేవలు ప్రత్యక్షమవుతాయి. ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీ సేవలను ఎంచుకున్నాం. తర్వాత బస్ టికెట్ బుకింగ్ ఎంపిక చేసుకుని నిర్ధరిస్తే ఇప్పుడే బుక్ చేయండి అనే ఐకాన్ కనిపిస్తుంది. మీ ప్రయాణం ప్రారంభం, గమ్యస్థానం ఎంపిక చేసుకోమంటుంది. అన్వేషించండిపై క్లిక్ చేస్తే స్క్రీన్పై గమ్యస్థానం ఎంచుకోవచ్చు. ఇక్కడ విజయవాడ ఎంపిక చేసుకున్నాం. ప్రదేశం జాబితా కనిపిస్తుంది. అందులో విజయనగరం ఎంపిక చేసుకున్నాం. తదుపరి ప్రక్రియ పూర్తవుతుంది. మరో సేవ కావాలంటే తదుపరి మళ్లీ హాయ్ అని టైప్ చేసి సందేశం పంపాలి. ఎప్పటిలాగే సేవలను ఎంపిక చేసుకోమనే స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే పౌర సేవలు ప్రత్యక్షమవుతాయి. ఇక్కడ ఆరోగ్య కార్డు సేవలు ఎంచుకున్నాం. స్థితిని తెలియచేయడంపై క్లిక్ చేయమంటుంది. చెల్లించుపై క్లిక్ చేస్తే ఆధార్ను నిర్ధరించమంటుంది. ఆధార్ నెంబర్ ఎంపిక తర్వాత వివరాలు నమోదు చేస్తే ప్రక్రియ పూర్తవుతుంది.